ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి ఉద్యోగుల జీతభత్యాలు రిటైర్ ఉద్యోగుల పెన్షనర్లకు కలిపి రెండు వేలు మనం చూసుకున్నట్లయితే మనకి రేపటి నుంచి అయితే నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్లకు పైగా నిధులు అయితే విడుదల చేయాల్సి అయితే ఉంది. అవును, జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్లు అయితే విడుదల చేయాల్సి అయితే ఉందన్నమాట. సో మనకి ప్రజెంట్ ఈ డబ్బులు అయితే ఏవైతే ఉన్నాయో ఈ ఐదు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి రుణ సమీకరణ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి చేయబోతోందన్నమాట. ఇవి మనకి ఫస్ట్ తారీఖున కొంతమందికి అయితే విడుదలైతే చేయబోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగ పెన్షనర్లకు, మనకి ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి మొత్తం ఐదు వేల ఐదు వందల కోట్లు అయితే కావాలని చెప్పేసి భావించడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ తెలంగాణలోని జీతాలు పెన్షన్లకు సంబంధించి ఆధార్ సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అంతా కూడా నేను ఎప్పటికప్పుడు అయితే మీకు అందిస్తూ ఉంటాను.